Then A P C M Jagan birthday. Yes, అనుకున్నంత స్థాయిలో ఏదైతే నేను ఇంతకుముందు ఇంట్రోలో చెప్పిన విధంగా అభిమానులు చేస్తున్నారేమో, కొంతమంది వరకు కార్యకర్తలు చేస్తున్నారేమో, కానీ ఎమ్మెల్యేల్లో అంత ఉత్సాహం కనిపించలేదనేది ఒక పాయింట్ కనిపించింది. అట్ the same time మొన్న ఏదైతే టీడీపీ జనసేన కలిపి యువగళం విజయోత్సవ సభ నిర్వహించున్నారో భోగాపురంలో, అది ఫుల్ ఫ్లెజ్డ్గా సక్సెస్ అయింది. కానీ ఏదైతే జనసేన ఆల్రెడీ బీజేపీతో పొత్తులో ఉంది, జనసేన ఇటుపక్క టీడీపీతో పొత్తు పెట్టుకుంది మొన్న సెంట్రల్ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ములాఖత్ తర్వాత భాగం. కానీ ఇక్కడ ఇద్దరూ కలిపి మాట్లాడుతున్నారు, మీ ఇద్దరం కలిపి విజయం అందిస్తాము, రెండు వేల వంద రోజుల్లోనే అయిపోతుంది, హండ్రెడ్ డేస్లో పార్టీ మారిపోతుంది అంటూ కూడా చంద్రబాబు చెప్తున్నారు, అందరూ చెప్తూ ఉన్నారు. కానీ బీజేపీ ఎక్కడ మాట్లాడలేదే. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా పురంధరేశ్వరి నియమిత నియమించిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ అనేక అంశాల గురించి బయటకు వచ్చి మాట్లాడున్నారు పురంధేశ్వరి. కానీ ఈ పొత్తుకు సంబంధించి కానీ ఎందుకు ఈ రెండు పార్టీలు కలిసి ముందుకెళ్తున్నాయి, మేము ఉన్నామా లేదా అనే దాని గురించి కానీ ఎక్కడ ఒక్క విషయం కానీ మాట్లాడినట్టు పరిస్థితి మనకు కనిపించట్లేదు. దీనికి సంబంధించి ఎట్లా చూడొచ్చు?
ఇక్కడ రాజకీయ పరంగా మనం ఆలోచన చేస్తే జనసేన తీసుకున్న నిర్ణయం స్పాంటేనియస్గా తీసుకున్న నిర్ణయం.
అవును
ఏదైతే తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవాలన్నది చంద్రబాబు నాయుడు గారిని పరామర్శించడానికి జైలుకి వెళ్ళడం, అక్కడున్న పరిస్థితుల్లో ఆయనున్న దయనీయమైన పరిస్థితిని చూసిన చెలించిన జ జనసేన అధినేత బయటకు వచ్చి అక్కడికక్కడే ప్రకటించారు ఆయన పొత్తుని.
అవును,
కానీ యాక్చువల్గా అక్కడ జరగాల్సింది ఏంటి, ఆల్రెడీ ఆయన బీజేపీతో పొత్తులో ఉన్నారు.
బీజేపీతో పొత్తులో ఉంది.
బీజేపీ అధిష్టానం హైదరాబాద్ అమరావతిలో ఉండదు, బీజేపీ అధిష్టానం ఢిల్లీలో ఉంటుంది. ఆ సిద్ధాంతపరంగా లేకపోతే ఒక క్రమశిక్షణ పరంగా వాళ్ళు అధిష్టానం ఆదేశాల మేరకే ఇక్కడ శాఖలు అనేవి వాళ్ళ యొక్క కార్యాచరణ ఉంటుంది, కానీ వీళ్ళు ఇండివిజువల్గా తీసుకునే అవకాశం ఉండదు.
కానీ దానికి తర్వాత క్లారిటీ ఇచ్చారు కదా పవన్ కళ్యాణ్, నేను ఇక్కడ చెప్పకుండా ఉండాల్సింది.
పార్టీ పరంగా ప్రజ దాని తర్వాత అదే ఇచ్చారు ఆయన, నేను అలా చెప్పకుండా ఉండాల్సింది, బీజేపీతో మాట్లాడుకునే నిర్ణయం తీసుకుంటే బాగుండేది అనేది ఆయన వెంటనే దాని మీద ఆయన క్లారిటీ ఇచ్చారు. నేను చెప్తున్నాను మీరు ఎందుకు ఇలా జరిగింది అనేది. అలా జరిగినప్పుడు బీజేపీతో కూడా ఆయన ఇప్పుడు కూడా ఆయన పొత్తులోనే ఉన్నారని పురంధేశ్వరి గారు మేడం చెప్తా ఉన్నారు. పురంధేశ్వరి గారు అంతవరకే చెప్పగలరు. పొత్తుల విషయం అనేది విధానపరమైన నిర్ణయం, అది అధిష్టానం తీసుకుంటుంది, దాంట్లో నేను అనేది జోక్యం చేసుకోను, పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని మేము కొనసాగిస్తాము, దాన్ని ఫాలో అవుతాం అనేది పురంధేశ్వరి గారు చెప్తా ఉన్నారు, ప్రతి సందర్భంలో చెప్తా ఉన్నారు. కానీ ప్రతి మీడియా ఆవిడ ఎక్కడ ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టినా మీడియా వాళ్ళు ఈ పొత్తుల గురించి అడుగుతా ఉన్నారు. ఆవిడ ఎప్పుడో క్లారిటీ ఇచ్చారు, ఈ రాష్ట్రంలో పొత్తులు జరగాలన్నా లేకపోతే ఏ నిర్ణయం తీసుకోవాలన్నా అధిష్టానమే అధిష్టానం ఉంటుంది, అధిష్టాన నిర్ణయం ప్రకారం ముందుకెళ్తాం అనేది.
కేంద్రం చేతిలో ఉంటున్నాను.
కాబట్టి ఆవిడ ఆల్రెడీ జనసేనతో పొత్తును వాళ్ళు కటీఫ్ చేసుకోలేదు. జనసేన పవన్ కళ్యాణ్ గారు కూడా బీజేపీతో నేను కటీఫ్ అని చెప్పలేదు. కాబట్టి వాళ్ళిద్దరు పొత్తు అని కొనసాగుతూ ఉంది. కానీ స్పాంటేనియస్గా తీసుకున్న నిర్ణయం ప్రకారం తెలుగుదేశంతో ముందుకెళ్తున్నామని చెప్పిన దాని మీద పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆ పార్టీతో ముందుకెళ్తాం జరుగుతూ ఉంది. At the same time Pawan Kalyan గారు నిన్న జరిగిన సభలో కూడా ఆయన చెప్పింది ఏంటంటే, బీజేపీకి ఇక్కడున్న రాష్ట్ర పరిస్థితులు చెప్పాము, పొత్తులు అనివార్యమైన విషయాన్ని నేను వాళ్ళకి చెప్పాను, ఖచ్చితంగా బీజేపీ ఈ పొత్తుల విషయంలో మేము మాతో కలిసి కలిసి వస్తుందనే అవకా ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
ఒప్పిస్తామనే అభిప్రాయాన్ని ఫస్ట్ నుంచి ఆయన వ్యక్తం చేస్తున్నారు పవన్ కళ్యాణ్.
దానికి వాళ్ళు ఆశీస్సులు కూడా కావాలని ఆయన కోరుకుంటున్నారు. అంటే రాబోయే రోజుల్లో అంటే ఇంకా పొత్తులు సంబంధించిన విషయాన్ని ఒక కొలిక్కి రావాలంటే ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి దాని గురించి ఇప్పుడే ఎందుకు, ఖచ్చితంగా మళ్ళీ మేము ముగ్గురం కలిసి వెళ్తాం అనేది తెలుగుదేశం జనసేన భావిస్తూ ఉంది.
ఏ ఫెబ్ నాటికో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది అంటారు.
కానీ బీజేపీకి ఇక్కడ ఇక్కడ బీజేపీ నుంచి ప్రజలు కొద్ది కన్ఫ్యూజన్లో ఉన్నారు. బీజేపీ చెప్పేది ఏం చెప్తుంది, మేము జనసేన పొత్తులో ఉన్నాం, మేము ప్రజలతోనే పొత్తులో ఉన్నాం అని చెప్తున్నారు. అలాగే కుటుంబ పాలన మేము వ్యతిరేకిస్తాము, కుటుంబ పాలన వ్యతిరేకిస్తామంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని వాళ్ళు వ్యతిరేకించినట్టే లెక్క. తెలంగాణ ఎలాగైతే టీఆర్ఎస్ని వ్యతిరేకించారో ఆంధ్రప్రదేశ్లో కూడా ఫస్ట్ నుంచి కూడా కుటుంబ పరిపాలన, కుటుంబ పాలన అనేది వంశపారంపరంగా వచ్చే రాజకీయాలు మేము వ్యతిరేకిస్తాం అనేది బీజేపీ చాలా గట్టిగా చెప్తా ఉంది. మరి ఆ ఆ స్టాండ్ మీద ఆ స్టాండ్ మీద నిలబడాల్సి వస్తే మరి తెలుగుదేశం జనసేన పొత్తుతో బీజేపీ ముందుకెళ్తుందా లేకపోతే బీజేపీ సింగిల్గా ముందుకెళ్తుందా అనేది రాబోయే రోజుల్లో కార్యకర్తలకు వాళ్ళకి క్లారిటీ ఇవ్వాల్సి ఉంది, అలాగే రాష్ట్ర ప్రజలకు కూడా క్లారిటీ ఇవ్వాల్సి ఉంది.
సోము వీర్రాజు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి కూడా. ఓకే.